Welcome to AP news. Kakinada జిల్లా పిఠాపురం కాకినాడ మాజీ పార్లమెంట్ సభ్యురాలు, పిఠాపురం నియోజకవర్గం YSR Congress party incharge శ్రీమతి వంగా గీత ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మరియు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పిఠాపురం నియోజకవర్గం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా దాడిశెట్టి రాజా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనను జిల్లా అధ్యక్షులుగా నియమించడం చాలా ఆనందంగా ఉందని, మరింత బాధ్యతలు పెరిగాయని అన్నారు. తనకు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురం వంగా గీత నియోజకవర్గానికి రావడం, ఇక్కడ నాయకులు, కార్యకర్తలతో కలిసి సమన్వయంగా మాట్లాడడం మంచి పరిణామంగా పేర్కొన్నారు. YCP నాయకులపై కక్షపూరితంగా అరెస్టులు చేస్తున్నారని, రాజ్యాంగానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం YCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, పట్టణ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, రూరల్ అధ్యక్షుడు అడప రఘు, మున్సిపల్ చైర్పర్సన్ సూర్యవతి రామారావు, కౌన్సిలర్లు, మండల ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవంగా చెప్పాలంటే
కేడర్ అందరూ కూడా ఉత్తేజపరచడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రధానంగా
అందులో భాగంగానే గత నెల నుంచి కూడా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది.
రాష్ట్రానికి హామీ పట్టిన పోలవరం ఎత్తు తగ్గింపుపై తమరు ఏమంటారు?
ఖచ్చితంగా ఈ జిల్లా నుంచే పోరాటం మొదలు పెడతాం పోలవరం ప్రాజెక్టు మీద ఖచ్చితంగా.
మనకి మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు, సోదరులు శ్రీ దాడిశెట్టి రాజా గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి హృదయపూర్వకంగా పిఠాపురం నియోజకవర్గం
ఎందుకంటే మీరు వాళ్ళు ఎత్తు తగ్గించేస్తే తూర్పుగోదావరికే పూర్తిగా వాటర్ ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్. ఇంక వైజాగ్ ఏమొస్తుంది, రాయలసీమకి ఏమొస్తుంది, ఈ ప్రాంత ఈ రాష్ట్ర రాజుల కళ ఏం నెరవేరుతుంది? ఒక్క మనిషి స్వార్థం గురించి ఏమి లేదు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సక్సెస్ఫుల్ గా విజయవంతంగా తప్పకుండా రాజా గారు కూడా అనుకుంటే పటిష్టంగా పని చేయగల వ్యక్తి, అందరి చేత చేయించగల వ్యక్తి.
ఆ పోలవరం ప్రాజెక్టుని ఎత్తు తగ్గించేసి గబగబా అతను పూర్తి చేసేసి దాని మీద పేరు వేయించుకుందాం చంద్రబాబు నాయుడు తాపత్రయం తప్పిస్తే అతను చిత్తశుద్ధితో పోలవరం ప్రాజెక్టు పూర్తి వాటర్ సోర్సెస్ తో కానీ పూర్తి బలంతో కానీ పోలవరం ప్రాజెక్టు ప్రజలకు చూపించే ఉద్దేశం అతనికి లేదు.
మరి ఆయన ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, తుని నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా క్యాడర్ ని పట్టుకుని మరి కాపు కాచి కాపాడిన వ్యక్తిగా ఆయనకి తుని నియోజకవర్గంలో పేరుంది.
తూతూ మంత్రంగా ఉమ్ము తడి కింద ఏదో ప్రాజెక్ట్ అలా పూర్తి చేసి అతని పేరు సంపాదిద్దామని ఒక తాపత్రయం తప్పిస్తే చిత్తశుద్ధి అయితే లేదు పోలవరం ప్రాజెక్ట్ మీద.
అందరికీ కూడా తెలుసు.
జిల్లా అధ్యక్షుడిగా మీ ఆధ్వర్యంలో కార్యకర్తలకు ఏ విధమైన భరోసా ఇవ్వదు?
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ సమస్య చెప్పినా చక్కగా స్పందించే వ్యక్తి.
ఎందుకంటే ఎక్కడ చూసినప్పటికీ కూడా ఇదే మీద అరెస్ట్ అంటున్నారు, వాట్సాప్ మీద కేసులు పెడతారు.
మరి ఈ రోజు ఆయన జిల్లా అధ్యక్షులుగా రావటం, మరి కోరిన వెంటనే మొట్టమొదటి విజిట్
ఇటువంటి వాటి మీద కూడా అంటే ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మక తీసుకుంటుంది. మరి మీరే విధంగా కార్యకర్తలు భరోసా?
ఈ జిల్లా అధ్యక్షుడిగా మా కార్యకర్తలు
ఆడపడుచు నియోజకవర్గం అయిన పిఠాపురం నియోజకవర్గానికి మా ఆఫీస్కి వచ్చి మా నాయకుల్ని, కార్యకర్తల్ని కలిసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పూర్తిగా ప్రత్యక్షంగా వాళ్ళకి సహకారం అందించి పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడతానని, ప్రత్యక్షంగా కూడా అండగా నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటాను.
అదే విధంగా ఈ కార్యక్రమంలో మా సోదరులు పెద్దాపురం ఇన్ఛార్జి దౌలూరి దొరబాబు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి.
మీకు తెలీదా? ఖచ్చితంగా కొనసాగుతుంది రెడ్ బుక్ పరిపాలన. ఈ రాష్ట్రానికి ఆ రెడ్ బుక్ పరిపాలన వల్లే ఈ రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు అందరూ దూరం అయిపోయారు. మన భారతదేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలు అందరూ ఓన్లీ రెడ్ బుక్ వల్ల దూరం అయిపోయారు. అది మీ అందరికీ తెలిసిందే కదా. మన దావోస్ వెళ్ళారు, ఎవరు పెట్టుబడి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? ఓన్లీ రెడ్ బుక్ చూసి భయపడి ఈ దేశంలో కానీ ఈ దేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా మన రాష్ట్రానికి రాలేదు.
దానికి కారణం బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తీసుకోవాల్సిందే.
కూటమి నాయకులు సంక్షేమాన్ని అమలు చేయకపోగా
2 ఇయర్స్ పోనీ చూద్దాం, వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అంటే నా పర్సనల్ ఒపీనియన్ సుమా, నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే ఇంకా టైం ఇవ్వాలని. ఏమో అమలు చేస్తారేమో చూద్దాం, అమలు చేయకపోతే ఖచ్చితంగా పోరాటం చేస్తాం,
అంటే ప్రభుత్వం వచ్చి కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి కాలం అయినప్పటికీ కూడా ఒక సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందలేదు అని చెప్పి ప్రజల నుంచి వస్తున్నమాట. అదేవిధంగా ప్రతిపక్షంగా వీటి మీద మీరు ఏం చేయగలుగుతున్నారు?
ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వాళ్ళకి ఇచ్చిన సమయం వాళ్ళకి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం.
అంటే మీరు 2 years వరకు ఏం పోరాటం చేయలేదు.
అట్లాగే ఏం లేదండి, కానీ వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి కదా.
Okay sir, thank you.
2 years వరకు పోరాటం చేయకపోవడానికి మా నాయకుడు ఆల్రెడీ 2 కార్యక్రమాలు పూర్తి చేసాం
మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం.
అదే టైం అంటున్నారు, మీరే టైం అంటున్నారు.
ప్రతిపక్షంగానే. నా వ్యక్తిగత అభిప్రాయమనే చెప్పాను నేను, చెప్పేటప్పుడు నా వ్యక్తిగత అభిప్రాయమనే చెప్పాను.
అంటే మీ పందా రాజుగారు 2 years వెయిట్ చేయాలంటున్నారు.
కొంచెం టైం.
మీ బంధ రాజకీయాల గురించి 2 years wait చేయాలా?
మినిమం టైం ఇవ్వాలి.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ పదవి నన్ను నమ్మి నాకు ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొట్టమొదటి సారిగా నాకు ఈ పోస్ట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మా సోదరి మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ గారి కాన్స్టిట్యున్సీ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి నేను రావడం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడ దేవదేవుళ్ళ ఆశీస్సులు తీసుకుని నా కార్యక్రమాలు స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్టడుగు స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన బాటలో పెద్దలు గీత గారు, ఇంకా జిల్లాలో ఉన్న కన్నబాబు గారు, ఇంకా పద్మనాభం గారు, మా దొరబాబు గారు, ఈ పెద్దల సలహాల మేరకు ఈ జిల్లాలో పార్టీని పటిష్టపరిచి అట్టడుగు స్థాయి నుంచి కమిటీలు ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధం చేసి 100% రిజల్ట్ వచ్చే విధంగా మేమందరూ కలిసి కష్టపడతాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కానీ నాయకుడికి కానీ పోరాటాలు చేయడం అన్నది ఎప్పుడు అలవాటే. ఖచ్చితంగా బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మా వంతు బాధ్యత నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జగన్!
వల్లభనేని వంశీ గారు అరెస్ట్ రాజకీయాల్లో ఏ విధంగా చూసుకోవచ్చు సార్?
పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కి, ఎందుకంటే అతనికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కొద్దీ, న్యాయ వ్యవస్థ మీద ఉన్న అభిమానం కొద్దీ న్యాయ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి ఆయన అన్ని రకాల రక్షణ పొందిన వ్యక్తి వల్లభనేని వంశీ గారు. కానీ పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు వ్యవస్థను ఉపయోగించి పూర్తిగా అణిచివేత, అంటే న్యాయ వ్యవస్థను కూడా లెక్క చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాయని తెలియజేసుకోవాలి.
సార్, ఫైర్ బ్రాండ్గా.